హాయ్ వ్యూవర్స్, ఫైనల్ గా మన ప్రయోగాలకు ఫలితంగా ఒక New Retail Outlet మన బోరంపేటలో వివేకానంద స్టాచ్యూ చౌరస్తా దగ్గర ఓపెన్ చేయడం జరిగింది. ఇది చాలా పెద్ద చౌరస్తా కాబోతుంది. ఈ వర్క్ లో వంశీ నాకు ఎంతగానో హెల్ప్ అయ్యాడు. అదేవిధంగా మిగతా వర్కర్స్ కూడా చాలా ప్రొఫెషనల్ గా వర్క్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక సామాన్యమైన లేబరే కావచ్చు మురారి, కానీ చాలా సిన్సియర్ గా నేను లేకున్నా సరే వర్క్ ని తను టైంకి స్టార్ట్ చేసి టైంకి ఫినిష్ చేసేవాడు. అదేవిధంగా ఫ్యాబ్రికేటర్స్, ముఖ్యంగా మునేష్ అన్న, సత్య అన్న మంచి స్కిల్ఫుల్ ఫ్యాబ్రికేటర్స్. ఇలా అందరం ఒక టీమ్గా పనిచేసి 10 డేస్లో, అంటే December 20, 2023 రోజు స్టార్ట్ చేస్తే 31 December 2023 రోజు షాప్ ఓపెన్ చేయడం జరిగింది. ఇలా ప్రత్యక్షంగా పరోక్షంగా నాకు హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. ఇక వర్క్ విషయానికి వస్తే వర్క్ విత్ ఇన్ 10 డేస్లో మంచి క్వాలిటీ వర్క్ అయితే జరిగింది, ముఖ్యంగా అందరి సపోర్ట్తోని. సో చాలా మంచి హైట్ లేపాం. లాస్ట్ టైము ఈ తడకలతో చేసిన షాప్ చాలా డౌన్ ఉండి చాలా ఇబ్బందులైంది కాబట్టి కొంత ఎలివేటెడ్ షెడ్, మంచి డైమెన్షన్స్ లో షెడ్ వేయడం జరిగింది. సో బేస్ కూడా చాలా బందోబస్తుగా చేసినాం. సో ఆ విధంగా అద్భుతమైన షాప్ అయితే నిర్మించడం జరిగింది. విడ్త్, ఈ యొక్క షాప్ యొక్క విడ్త్ అయితే 20 feet, length 40 feet, height side కి అయితే 11 ఫీట్స్ వచ్చింది, మధ్యలో 13 ఫీట్లు వచ్చింది. ఈ షెడ్ లోపల మీకు కనిపిస్తున్న కంటైనర్ ని యాక్చువల్ గా రెడీమేడ్ కంటైనర్ తీసుకొద్దాం అనుకున్నాను. అజ్ముత్ లాంటి పెద్ద పెద్ద కంపెనీస్ కూడా కాంటాక్ట్ అయ్యాను. కాకపోతే వాళ్ళు నా రిక్వైర్మెంట్ కి దాదాపు 3-3.5 lakhs quotation ఇచ్చారు. సో అంత బడ్జెట్ పెట్టలేక ఈ ఫ్యాబ్రికేటర్స్ తో మాట్లాడితే వాళ్ళు ఒక 1-1.5 lakh లో మంచిగా నీట్ గా సెట్ చేద్దామని అన్నారు. చాలా అద్భుతంగా అయితే కంటైనర్ చేశారు. కాకపోతే తర్వాత అనుకున్నాను కొద్దిగా పెద్దగా చేసి ఉంటే బాగుండేదని. బట్ స్టిల్ నాకు ఆ రిక్వైర్మెంట్ అయితే ప్రస్తుతం ఫుల్ఫిల్ అవుతుంది. బట్ దానికి ఎక్స్టెండ్ చేసుకోవచ్చు కూడా. సో ఇలా ఒక బేస్ క్యాంప్ అయితే, retail బేస్ క్యాంప్ అయితే క్రియేట్ చేశాను. దీన్ని బేస్ క్యాంప్ అని ఎందుకు అంటున్నానంటే, మెయిన్ సిటీలో ఇలాంటి పెద్ద షెడ్ వేసి షాప్ ఓపెన్ చేయాలంటే చాలా బడ్జెట్ అవసరం పడుతుంది. కాబట్టి మరి మెయిన్ సిటీకి నా దగ్గర ఉన్న మీట్ వెరైటీస్, quails కావచ్చు, ducks కావచ్చు, టర్కీస్ కావచ్చు, kadaknath కావచ్చు, ప్యూర్ కంట్రీ కావచ్చు, ఇలా చాలా వెరైటీ ఉంటాయి. ఇవన్నీ మెయిన్ సిటీకి పంపించాలంటే ఎలా అంటే నాకున్న మార్గం ఆన్లైన్. సో ఆన్లైన్ ద్వారా మెయిన్ సిటీ అంతా కవర్ చేయాలనుకుంటున్నాను ఇక్కడ బోరంపేట నుండి. సో అలా ఆన్లైన్ కావాల్సిన ప్రాసెసింగ్ అంతా ఇక్కడ చేసుకోవడానికి కావాల్సిన పెద్ద షెడ్, పెద్ద నిర్మాణం అయితే చేశాను ఇక్కడ. సో తొందరలో ఆన్లైన్ లో కూడా రాబోతున్నాను. ప్రస్తుతానికి గూగుల్ మ్యాప్స్ ద్వారా లేదా గూగుల్ యాడ్స్ ద్వారా నేను రీచ్ అవుతున్నాను. ఇక్కడ నా టీం చాలా అద్భుతంగా పనిచేసింది. మా సంపత్ కావచ్చు, మా కార్తిక్ కావచ్చు, టైంకి వచ్చి వాళ్ళ వాళ్ళకున్న స్కిల్ సెట్ ప్రకారంగా నాకైతే హెల్ప్ చేశారు. అయితే మెయిన్ సిటీకి ఇక్కడ chicken ప్రాసెస్ చేసి ఆన్లైన్ ద్వారా పంపించడంతో పాటు ఇది ఒక retail అవుట్లెట్ కూడా. అంటే బోరంపేట చుట్టూ చాలా రకాల గేటెడ్ కమ్యూనిటీస్ ఉన్నాయి. వాళ్ళందరికీ ఒక మంచి quality and variety meat outlet కూడా. అయితే ఇంత పెద్ద వ్యవస్థ నిర్మించేటప్పుడు ఖచ్చితంగా రక్తాన్ని, చెమటను చిందించాల్సిందే కదా. సో అలా చిందిస్తే వచ్చిన ఫలితమే Live Cuts quality and hygiene retail outlet. చాలా రకాల మీట్ వెరైటీస్ ఇక్కడ దొరుకుతాయి. మీకు బోర్డు మీద కనిపిస్తున్న ప్రతి బర్డ్ వెరైటీ కూడా ఇక్కడ దొరుకుతుంది.
ఇదే వీడియోలో చివరిలో మీరు చూస్తారు మా దగ్గర ఎన్ని రకాల మీట్ వెరైటీస్ ఉంటాయి అనేది. సో ఇన్ని రకాల మీట్ వెరైటీస్ నాకు తెలిసి అతి తక్కువ ధరలో మంచి హైజీనిక్ ప్రాసెస్లో ఇలాంటి మిషన్స్ తోని చేసే అవుట్లెట్స్ తక్కువ. ఒకవేళ పెద్ద పెద్ద అవుట్లెట్స్ ఇంతే నీట్గా ఉన్నా కూడా వాళ్ళ దగ్గర రేట్లు చాలా ఎక్కువ. దీనికి కారణం ఏమిటంటే నేనే ఒక రైతును, నాతో పాటు చాలా మంది మిత్రులు కూడా ఇదే ఫీల్డ్లో ఉండడము, నేరుగా రైతుల దగ్గర నుంచి తీసుకురావడం వల్ల ఇంత తక్కువ ధరకు ఇవ్వగలుగుతున్నాను. ఇక్కడ కనిపిస్తున్న లాఫింగ్ బుద్ధ షాప్కు సంబంధించిన తవ్వకాల్లో దొరికిండు. ఇక ఓపెనింగ్ డే 31 December 2023 అందరి సహాయ సహకారాలతో పాటు దేవుడి యొక్క దీవెనలతోని December 31, 2023 రోజు షాప్ను మాత్రం చాలా అద్భుతంగా ఓపెన్ చేయడం జరిగింది. ఫణి పంతులు గారి వేద మంత్రాల ఉచ్చారణతో షాప్ని ఓపెన్ చేయడం జరిగింది. ఇక షాప్ ఓపెనింగ్ విశేషాలు చూడండి. Business కి నేను బ్యాక్ బోన్ అయితే నా బ్యాక్ బోన్, నా స్ట్రెంగ్త్ నా మిస్సెస్ దేవి. కొత్తగా ఏదైనా business కావచ్చు, షాప్ కావచ్చు ఓపెన్ చేసినప్పుడు వీళ్ళు వస్తారు. రావడం తప్పులేదు. మా శక్తి మేరకు ఆనందంతో ఎంతో కొంత ఇచ్చినప్పుడు దీవించి వెళ్తే సంతోషంగా ఉంటుంది. కాకపోతే వాళ్ళు డిమాండ్ చేసినంత ఇవ్వకపోతే శాపనార్థాలు పెట్టి వెళ్ళడం అయితే కరెక్ట్ కాదు. షాప్ ఓపెనింగ్ డే రోజు మేల్ అండ్ ఫీమేల్ టర్కీస్ కస్టమర్ను welcome చేసినట్టు అనిపించింది ఆ గేట్ దగ్గర ఉండి. సో ఇలా అనేక రకాల బర్డ్స్ మన షాప్లో ఉంటాయి. ఇది chicken కట్ చేసే మిషన్. ఈ మిషన్ పైన పీసెస్ పర్ఫెక్ట్ కట్ అవుతాయి. పెద్ద పెద్ద బర్డ్స్, ఫైటర్స్ కావచ్చు, టర్కీస్ కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ Turkey బర్డ్ 8 kgs పెద్ద బర్డ్. సో దీన్ని మామూలు నైఫ్తో కట్ చేస్తే బోను చూరాయే అవకాశం ఉంటుంది. అదే మిషన్ మీద అయితే పర్ఫెక్ట్ కట్ అవుతుంది, బోను బ్రేక్ కాకుండా, చూరా కాకుండా. రైతులం మేము ఆహారాన్ని పండిస్తాం, అదేవిధంగా వర్తకులం మేము ఆహారాన్ని అందిస్తాం. అయితే ఇక్కడ హింస అహింసల చర్చకు తావులేదు. మా ఉద్దేశం, మా లక్ష్యం ఒక్కటే, ప్రజలకి బలమైన ఆహారం అందించడం, ఆరోగ్య సమాజాన్ని నిర్మించడమే మా ధ్యేయం.
ఇది 2 ఫ్లోర్స్ ఉండే జాలి. కింద లిట్టర్ని కలెక్ట్ చేయడానికి ఒక ట్రే, దాంట్లో వడ్ల పొట్టు పెట్టి లిట్టర్ని మేనేజ్ చేస్తున్నాం. సో లిట్టర్ అంతా దాంట్లో పడితే ఆ లిట్టర్ని ఆ పొట్టుతో పాటు, వడ్ల పొట్టుతో పాటు తీసి బయట వేయడం జరుగుతుంది. సో ఇలా అంబియన్స్ తో పాటు స్మెల్ కూడా రాకుండా మేము మేనేజ్ చేయడం జరుగుతుంది. హార్ట్ ఆఫ్ the business ఎవరంటే మల్లేష్. సో మల్లేష్ షాప్ ఓపెన్ నుంచి క్లోజ్ వర్క్ మొత్తం తనే చూసుకుంటాడు. ఫైనాన్షియల్ గా కూడా అన్ని కూడా తనే చూసుకుంటాడు. So is the heart of the business అనమాట. మన business Location వచ్చేసి బోరంపేట వివేకానంద స్టాచ్యూ. సో ఈ సర్కిల్ చాలా పెద్ద సర్కిల్ కాబోతుంది. మన business కి రైట్ సైడ్ లో 100 ఫీట్ రోడ్ పోతుంది ప్రగతి నగర్ వైపు. అదేవిధంగా business ముందు 80 ఫీట్ రోడ్ పోతుంది. సో ఈ జంక్షన్ ఏదైతుందో వివేకానంద స్టాచ్యూ చాలా పెద్ద జంక్షన్ కాబోతుంది. సో అన్ని దృష్టిలో పెట్టుకొని నేను Location సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ నుంచి మెయిన్ సిటీ కూడా చాలా దగ్గరే. Pragathi Nagar hardly 2 to 3 kilometres మధ్యలో ఉంటుంది. అదేవిధంగా JNTU hardly 6 to 7 kilometres లో ఉంటుంది. కాబట్టి మెయిన్ సిటీ కూడా చాలా ఈజీగా ఆన్లైన్ ద్వారా కవర్ చేయొచ్చు. సో ఇక్కడ కనిపిస్తున్న ఆటో మనకు మెయిన్ ట్రాన్స్పోర్టేషన్ యూజ్ అవుతుంది. బర్డ్స్ ఫీడర్స్ అయితే మనమే తయారు చేసుకున్నాం. యూట్యూబ్ లో చూసి కొంత చిన్న పీవీసీ పైప్ తీసుకొచ్చుకొని ఈ హలీం డబ్బాలు ఉంటే ఆ డబ్బాలు కట్ చేసేసి పీవీసీ పైప్ ని అటు ఇటు క్లోజ్ చేసి కోళ్ళు తినడానికి కావాల్సిన చిన్న స్క్వేర్ లో హోల్స్ చేసిన ఇవి చాలా బాగా వర్కౌట్ అయింది. ఇంకా వాటర్కి సంబంధించి కూడా ప్రయత్నం చేస్తాను. సో ఇలా మన దగ్గర అనేక రకాల బర్డ్స్ ఉంటాయి. quails, ducks, లేయర్స్, ఇవి కలర్ బ్రాయిలర్స్, ఇవి pure country. So pure country చాలా తక్కువ దొరుకుతున్నాయి మార్కెట్లో, బట్ స్టిల్ మనకు మంచి సప్లై ఉంది. అదేవిధంగా ఇవి farmnatu లేదా aseel అంటారు. సో ఇలా చాలా రకాల నాటుకోళ్ళు ఉంటాయి ఇందులోనే. kadaknath ఇది, తర్వాత ఇది ఆర్గానిక్ బర్డ్. సో ఇదేమో Turkey. సో చాలా మంది చూసుంటారు ఇది Turkey. ఇవి యంగ్ లేత Turkey బర్డ్స్, సహజంగా బయట దొరకవు. అయితే రాబిట్స్ ని చూస్తే కొద్దిగా కట్ చేయాలంటే ఇబ్బంది అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే ఇవన్నీ కూడా ముసలి రాబిట్స్. సో ఒకవేళ బన్నీస్ అంటే చిన్న రాబిట్స్ ఏవైతున్నాయో వాటిని మాత్రం పెట్ పర్పస్ లో ఇస్తాం. అదే ఇంకా పిల్లలు కనలేని ముసలి రాబిట్స్ మాత్రమే మీట్ పర్పస్ లో కట్ చేస్తాం. ఇది ducks కోసం తయారు చేస్తున్న వాటర్ పాండ్. కాకపోతే ఇది పూర్తి అయిపోలేదు కాబట్టి అప్పటిదాకా సరదాగా ఆ చేపలు వేయడం జరిగింది. పిల్లలు కాస్త సరదాగా టైం స్పెండ్ చేస్తారని.
ఈ బోర్డు మీద నెక్స్ట్ లెవెల్ business కాన్సెప్ట్ కూడా ప్రమోట్ చేస్తున్నాము. కొత్త business మోడల్ని కాన్సెప్చువలైజ్ చేస్తున్నాను. నేషనల్ మీట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళ స్టాండర్డ్స్ ప్రకారంగా నెక్స్ట్ business ఉండబోతుంది. అఫ్ కోర్స్ అది దీనిలో భాగమే, దీని యొక్క ఎక్స్టెన్షన్ అన్నమాట. తమ్ముడు కదీర్, ఆయన మరొక కటింగ్ పర్సన్ మనకి. ఫార్చునేట్లీ కస్టమర్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది, మంచి రేటింగ్స్, రివ్యూస్ వస్తున్నాయి. సో ఇది మన present live cuts. So next live cut ఇలా ఉండబోతుంది, compact, hygienic and franchise model. So thank you, thank you very much for your great support and blessings.